నమస్తే వ్యూవర్స్, నా పేరు doctor Venkatramareddy, Medinine homeopathy and ayurvedic hospital, Hyderabad నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు వేరే ఒక వ్యూవర్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి ఏమన్నా మన దాంట్లో మెడిసిన్స్ ఉన్నాయా, అలాగే కిడ్నీ స్టోన్స్కి ఏమన్నా ఉన్నాయా? మంచి క్వశ్చన్ అండి. Urinary tract infection ఫస్ట్ ఎందుకు వస్తుంది అనేది మనము చూసుకోవాలి. Urinary tract infection లేడీస్కు జెంట్స్కు ఇద్దరిలో వచ్చే అవకాశం ఉంటుంది. లేడీస్కి ఏంటంటే ఎక్కువగా తెల్లబట్ట కావడం, దానివల్ల మనం సరిగా వాష్ చేసుకోకపోవడం, ఆ విధంగా ఉన్నప్పుడు అక్కడ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యి అక్కడ వెజైనల్ రీజన్లో అక్కడ ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యి మనకు మూత్రం అనేది మంట మంటగా రావడము, దానివల్ల జ్వరం రావడము, ఇవన్నీ జరిగే అవకాశం ఉంటాయి. దీనికి కూడా మనం హోమియోలో బెస్ట్ మెడిసిన్ ఉంది, బెస్ట్ తర్వాత చెప్తాను. అలాగే జెంట్స్లో కూడా urinary tract infection వస్తుంది. ఇది రావడానికి జెంట్స్లో చాలా కారణాలు ఉంటాయి. అంటే ఏజ్ 40 ఏళ్ళు దాటిన వాళ్ళకు ప్రోస్టాటిక్ ఎలర్జీ వంటి వల్ల కూడా అది ఉబ్బి అక్కడ ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యి డ్రిబిలింగ్ లాగా డ్రాప్ డ్రాప్ వచ్చేసి అక్కడ మంట రావడం జరుగుతుంది. అలాగే కిడ్నీ స్టోన్స్ ఉన్నప్పుడు కూడా మనకు అలాగనే జరిగే అవకాశం ఉంది. కిడ్నీ స్టోన్స్ ఉన్నప్పుడు ఇద్దరికి, మేల్ ఆర్ ఫీమేల్కి ఇద్దరికి కూడా ఈ విధమైన సిమ్టమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మనకు అదే ముందు కాజ్ చూసుకోవాలి. కాజ్ ఏంటి, కిడ్నీ స్టోన్సా లేకపోతే లోకల్గా ఇన్ఫెక్షన్సా అనేది మనం చూసుకొని దాన్ని ఫైండ్ అవుట్ చేసుకోవాలి. సరే, మీరు అడిగిన సింపుల్ క్వశ్చన్కి ఏంటంటే రేనల్ క్యాలిక్యులేకే చెప్తాను నేను. రేనల్ క్యాలిక్యులేకి ఏంటంటే మన దాంట్లో మంచి మెడిసిన్స్ ఉన్నాయి. అది లెఫ్టా రైటా అనేది చూసుకోవాలి. ఒకటి సైజుని బట్టి మనం వాడుకోవాలి. మీరు 18, 20, 25 mm ఉంటే మేమేదో ఒక మెడిసిన్ చెప్పినాం కదా వాడినామని చెప్పి మీరు అట్లా కాదండి. మీ సైజుని బట్టి మీ దాన్ని బట్టి లోకల్గా ఏదైనా డాక్టర్ ఉంటే చూడండి. 4-5 mm లేదా 8 mm, 9 mm, 10 mm ఉన్నా కూడా మన దగ్గర పడిపోతాయి. మీరు లోకల్గా ట్రీట్మెంట్ నేను చెప్పిన మెడిసిన్ వేసుకొని వాడుకోండి, పడిపోయే అవకాశం అయితే ఎక్కువ ఉంటాయి. వాటిల్లో బెస్ట్ మెడిసిన్ ఏంటంటే మూత్రం ఉండి బ్యాక్ పెయిన్ ఉండి బ్యాక్ నుంచి బొడ్డు వరకు పెయిన్ ఉండి ఏదన్నా ఉంటే దాంట్లో క్యాంథారిస్ అనే ఒక మెడిసిన్ ఉంటుంది. ఇది లేడీస్కైనా జెంట్స్కైనా ఇద్దరు వాడుకోండి. క్యాంథారిస్ 200 ఉదయం సాయంత్రం ఒక 10 days వేసుకోగానే మీకు యూరిన్ మంట అయిపోద్ది. ఒక్కోసారి ఏంటంటే ఆ కిడ్నీలో స్టోన్ కూడా రోల్ అయ్యి కిందికి పడిపోయే అవకాశం ఉంటుంది. అది రోల్ అయ్యి కిందికి ఎప్పుడైతే పడిపోతుందో మీకు సివియర్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ పెయిన్కి కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ కిడ్నీ స్టోన్ అనేది బయటికి వెళ్ళిపోయేటప్పుడు కూడా ఆ విధమైన నొప్పి వస్తుంది. అలాగే ఇంకొక మెడిసిన్ ఏంటంటే అకోనైట్ అనే మెడిసిన్ ఉంటుంది. ఇది కిడ్నీ స్టోన్లో మీకు ఎప్పుడైతే urinary tract infection అవుతుంది అయ్యి జ్వరంలాగా వచ్చి అక్కడ ఎక్కువ నొప్పిలాగా ఉంటే కూడా ఈ అకోనైట్ అనే మెడిసిన్ 200 పొటెన్సీ ఉదయం మధ్యాహ్నం సాయంత్రం వేసుకోండి. జ్వరం వస్తే 3 సార్లు వేసుకోండి. జ్వరం లేకుండా ఒక మంటలాగా ఉంటే ఉదయం సాయంత్రం వేసుకుంటే 1 వీక్ 10 days కానీ పూర్తిగా మీకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
ఈ విధంగా మీరు ఇది కిడ్నీ స్టోన్. అదే కాకుండా మీరు కిడ్నీ స్టోన్ ఫామ్ కాకుండా నీళ్ళు ఎక్కువ, ఒకసారి కిడ్నీ స్టోన్ వచ్చిందంటే నీళ్ళు ఎక్కువ తాగుతూ మూత్రం వచ్చిన వెంటనే మూత్రం పోయకుండా బాగా బిగబెట్టుకొని ఇంకా బట్టలు పడతాయేమన్నప్పుడు పోతే ఆ ఉన్న కిడ్నీ స్టోన్ అనేది ఆ ఫ్లోలో కొట్టుకొని బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ బెస్ట్ మెడిసిన్స్ ఇవి వాడితే ఏంటంటే దాన్ని కరిగించి మీ మూత్రనాళంలోకి, మూత్రాశయంలో నుంచి మూత్రనాళంలోకి పంపించి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మెడిసిన్స్ వాడుకుంటూ మీ జబ్బును మంచిగా చేసుకోగలరని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.